మేము ఇంటికి వచ్చిన ప్రతిసారి మా మావయ్య చేపలు తెస్తుంటారు. చేపలంటే చేపలే కాదు, గౌతమ్కి అడుగుతారనమాట. ఫస్ట్ ఏం తింటాడో అడిగి కనుక్కోమని మా అత్తయ్యకి చెప్తారు. ఫిష్ అంటే ఫిష్, మటన్ అంటే మటన్, చికెన్ అంటే చికెన్. ఆ విధంగా మా మావయ్య అడగడము, మా అత్తయ్య చెప్పడము, మా మావయ్య వెళ్ళి తీసుకురావడం జరుగుతుంది. ఈసారి చేపలు తెచ్చారు. చూడండి, మా అత్తయ్య కింద వేసుకుని అంటే మొత్తం బండ మీద చేపలు నీట్గా తోముతున్నారు. తర్వాత చేపలు వండేశారనమాట. వండాక పులుపు చూడమని, ఉప్పు సరిపోయిందా లేదా అని మా అత్తయ్య నాకు పిలిచారు. చేపలంటేనే మా అత్తయ్య వండాలి, నేను ఇంత పెద్ద వంటకాన్ని అయితే నిజంగా వండలేను. ఎందుకంటే వీళ్ళ రుచి డిఫరెంట్ ఉంటుంది నా రుచితో పోలిస్తే. ఎందుకంటే నాది మిక్స్ ఆఫ్ తెలంగాణ రాయలసీమ ఉంటుంది, వీళ్ళదేమో పక్కా ఆంధ్ర అనమాట. పులుపు చాలా ఉంది. నాకు ఇంత పులుపు ఒక్కసారి తీసుకునేసరికి ఒళ్ళంతా జలతరించింది, అంటే ఒక పాటి చిన్నగా అనిపించేసింది. తర్వాత ఇంకొకసారి టేస్ట్ చేస్తా అని చెప్పి తీసుకొని గౌతమ్కి కూడా తాపాను, అంటే టేస్ట్ చేయించాను. గౌతమ్ కూడా చాలా బాగుందన్నాడు.